ఏపీ బీజేపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఢిల్లీకి రావాలంటూ బీజేపీ సీనియర్ నాయకులు సింగారెడ్డి రామచంద్రారెడ్డికి కమలం పెద్దలు పిలుపు అందించారు. దీంతో హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరారు రామచంద్రారెడ్డి. బీజేపీ అగ్ర నాయకులను సింగారెడ్డి రామచంద్రారెడ్డి కలవనున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రారెడ్డిని నియమించే అవకాశం ఉంది. ఏపీ బీజేపీ అధ్యక్షుడి రేసులో రామచంద్రారెడ్డి ఉన్నట్టుగా తెలుస్తోంది. తన వ్యక్తిగత పర్యటనలను రద్దు చేసుకున్న సింగారెడ్డి ఢిల్లీ వెళ్లడం ఉత్కంఠను రేపుతోంది. ఏ క్షణమైనా హైకమాండ్ నుండి బీజేపీ స్టేట్ చీఫ్ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఏపీ బీజేపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఢిల్లీకి రావాలంటూ బీజేపీ సీనియర్ నాయకులు సింగారెడ్డి రామచంద్రారెడ్డికి కమలం పెద్దలు పిలుపు అందించారు. దీంతో హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరారు రామచంద్రారెడ్డి. బీజేపీ అగ్ర నాయకులను సింగారెడ్డి రామచంద్రారెడ్డి కలవనున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రారెడ్డిని నియమించే అవకాశం ఉంది. ఏపీ బీజేపీ అధ్యక్షుడి రేసులో రామచంద్రారెడ్డి ఉన్నట్టుగా తెలుస్తోంది. తన వ్యక్తిగత పర్యటనను రద్దు చేసుకున్న సింగారెడ్డి ఢిల్లీ వెళ్లడం ఉత్కంఠను రేపుతోంది. ఏ క్షణమైనా హైకమాండ్ నుండి బీజేపీ స్టేట్ చీఫ్ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. మహేందర్,
ఎస్ దీపిక, ఏపీలో కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ సొంతంగా ఎదగాలని అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంది, అనేక సన్నాహకాలు చేస్తుంది. దీనికి తగ్గట్టుగా ఏపీలో అంటే ఆ పార్టీ అధ్యక్షుడిగా ఎవరుంటే బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏపీలో ఎవరైతే పార్టీని ఇక్కడ అంటే అధికారంలోకి తీసుకునే ప్రయత్నం చేయగలుగుతారు, ఎవరికి కార్యకర్తల నుంచి నేతల వరకు అందరితో అంటే కలుపుకోలుతనం ఉంది, ఇవన్నీ కూడా మొదటి నుంచి కూడా అన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. దీంట్లో కొంతమంది నేతల పేర్లు అంటే బీజేపీ అధ్యక్షులుగా ప్రకటించడానికి కొంతమంది నేతల పేర్లు ఇప్పటికే ఖరారు చేసింది. దాంట్లో మరి ఇప్పుడు ప్రధానంగా గత కొంతకాలంగా మనకు వినిపిస్తున్న పేరు ఏపీలో కడప నుంచి సింగారెడ్డి పేరు అయితే వినిపిస్తూనే ఉంది. మరి ఇప్పుడు తన పర్యటనను సింగారెడ్డి రామచంద్రారెడ్డికి హుటాహుటిన ఆ కేంద్రం నుంచి ఫోన్ కాల్ రావడం, మరి తన వ్యక్తిగత పర్యటన అంతా రద్దు చేసుకుని ఆయన కడప నుంచి నేరుగా ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీలో పెద్దలతో ఆయన అక్కడ కొంతమంది చర్చలు కూడా జరుపుతున్న విషయం తెలుస్తుంది. మరి ఇప్పటికే సింగారెడ్డి రామచంద్రారెడ్డికి పార్టీ బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుంది, పార్టీ తాను అంటే తన భుజాలపై నడిపించగలుగుతాడు. అంటే గత పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ లో కొనసాగి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు పార్టీతోనే మమేకం ఉన్నాడు. పార్టీ కార్యకర్తలకు ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, పార్టీని నిరంతరం అంటే ఏ సందర్భంలో సరే పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, కార్యకర్తలకు ఏ ఇబ్బంది కలిగినా సరే ఆ ముందుండేటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి పార్టీకి అధ్యక్షునిగా ఉంటే ఇక్కడ పార్టీ బలోపేతమయ్యే అవకాశం ఉంటుందని ఇప్పటికే అనేక వినతులు కూడా పార్టీకి అంటే పార్టీ అధిష్టానానికి ఆ వివిధ రూపాలు లేఖల రూపంలో కావచ్చు, మెయిల్స్ రూపంలో కావచ్చు, చాలా వరకు కూడా తనకు అనుకూలంగా వెళ్ళిన విషయం కూడా తెలిసింది. సరే, ఇప్పుడు ఆ ఒక్కసారిగా అంటే ఈరోజు ఉదయం సింగారెడ్డి రామచంద్రారెడ్డికి ఫోన్ అంటే కేంద్రం నుంచి ఫోన్ కాల్ రావడం, పార్టీ అధిష్టానం నుంచి కాల్ రావడం, మరి ఆయన వ్యక్తిగత ఆ పనులను కూడా పక్కన పెట్టి ఢిల్లీకి వెళ్ళడం అయితే చూస్తున్నాం. మరి మరోపక్క ఈసారి అంటే పార్టీ అధ్యక్ష పదవి ఖచ్చితంగా అంటే ప్రకటించేసేస్తున్నారు, దాంట్లో సింగిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు ఉంది అనేటట్టుగా కార్యకర్తలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆ సింగిరెడ్డి రామచంద్రారెడ్డికి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఏపీలో తనకున్నటువంటి ఆదరణ ఆ పార్టీలో చిన్నపాటి కార్యకర్త నుంచి ఆ నేతల వరకు అందరితో కూడా కలుపుగోలుగా ఉండేటువంటి వ్యక్తి ఆయన. మరి సో ఇలాంటి వ్యక్తి అయితేనే పార్టీని ఆ అంటే ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉంటాయని కూడా అనేక మంది భావించారు. కేంద్ర అంటే ఆ పార్టీ అధిష్టానానికి కూడా ఇలాంటి సంకేతాలే వెళ్ళాయి. ఇక్కడ అంటే మొత్తం కూడా అబ్జర్వ్ చేసిన తీరు, పార్టీ ఆయన ఎప్పటి నుంచి పార్టీలో ఉన్నాడు, ఏ స్థాయి అంటే ఏ స్థాయి నుంచి పార్టీలో ఎదుగుతూ వచ్చాడు, ఇవన్నీ కూడా మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు. అన్ని అంశాలు కూడా సేకరించారు. ఇప్పుడు పార్టీ అధ్యక్షునిగా ప్రకటించే సమయం కూడా ఆసన్నమైంది. ఆ సింగిరెడ్డికి ఫోన్ అంటే రామచంద్రరెడ్డికి ఫోన్ కాల్ రావడంతో ఆయన ఢిల్లీ వెళ్లారు. ఖచ్చితంగా పార్టీ అధ్యక్షునిగానే తిరిగి వస్తాడు అనేటువంటి ఊహాగానాలు అయితే వెలుగుతున్నాయి. పార్టీ కార్యకర్తలు కూడా ఆ రకంగా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఒక ఆనందం అంటే వ్యక్తం చేస్తూ వారంతా కూడా ఆశగా ఆ సింగిరెడ్డి రామచంద్రరెడ్డికి సార్ వస్తే బాగుండు అనేటట్టుగా కూడా చాలా మంది మెజార్టీ మంది అయితే వ్యక్తులు అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి. అట్లాగే ఇటు రాజకీయ సమీకరణాలు, కుల ప్రాతిపదికన సమీకరణాలు ఇవన్నీ దృష్ట్యా కూడా సింగిరెడ్డి రామచంద్రరెడ్డికి ఇస్తేనే బాగుంటుంది అన్నట్టుగా చూస్తున్నారు. మరోపక్క గతం అంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఒక దఫా అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ అవుతుందో మరి ఆ పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో కడప నియోజకవర్గం నుంచి ఆ కడప ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఈ సింగిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి ఆ ఆ ప్రాంతం నుంచి అదే రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తేనే ఇక్కడ పార్టీ ఒక అంటే బలోపేతానికి ఒక అవకాశం ఉంటుంది అని పార్టీ నేతలైతే పార్టీ పెద్దలైతే ఆలోచించినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి సింగిరెడ్డి రామచంద్రారెడ్డికి అయితే ఢిల్లీ నేతల పిలుపు అయితే వచ్చింది. ఇప్పటికే అంటే జాబితా అధ్యక్ష జాబితాలో ఆయన పేరు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇటు తెలంగాణ అటు ఆంధ్ర అందరి నేతలతో తనకు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయనకంటూ ఒక మంచి పేరు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా అందరితో కూడా మమేకమైనటువంటి వ్యక్తి, కలుపుగోలుగా వ్యక్తి, ఏ అంశాలైనా సరే ముందున్న వ్యక్తి. పసుపు రైతుల విషయంలో కావచ్చు, అంటే పార్టీ అయితే ఆ అధికారం అంటే బీజేపీ పార్టీ రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు కావచ్చు, ఆ పథకాల గురించి ప్రచారం చేయడంలో కావచ్చు, ఆయన మొదటి నుంచి చాలా కీలకంగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని, ప్రతి మనిషిని, ఆ ప్రతి కార్యకర్తను ఎప్పుడు నిరంతరం గుర్తుంచుకున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి వస్తే పార్టీ బలోపేతానికి అవకాశం ఉంటుందన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో ఆయనకు ఢిల్లీ నుంచి పిలుపు రావడం, ఆయన హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళడం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీకి ఒక కొత్త అధినాయకుడు రాబోతున్నాడు, పార్టీ పగ్గాలు ఆయనకు అప్పచెప్తున్నారు.
Okay
ఖచ్చితంగా ఆయన సారథ్యంలో పార్టీ బలోపేతం అవుతుంది.
right
వచ్చే ఎన్నికల నాటికి పార్టీ మరింత బలంగా ఎదిగే అవకాశం ఉంటుందని అందరు కూడా భావిస్తున్నారు, ఆ రకంగా ఎదురు చూస్తున్నారు అనుకోవచ్చు. దీపిక.
thank you Mahender.